కానిస్టేబుల్ను పరామర్శించిన గవర్నర్. పాము కాటుకు గురై ములుగు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పోలీస్ కానిస్టేబుల్ను తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పరామర్శించారు. గవర్నర్ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ, నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్, ఎస్పీ శబరీష్లతో కలిసి పరామర్శించారు. బుధవారం ఉదయం లక్నవరం అడవిలో కానిస్టేబుల్ను పాము కరవడంతో వెంటనే ములుగు జిల్లా ఆస్పత్రికి తరలించారు. ఆ తర్వాత ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం పాలంపేటలోని రామప్ప ఆలయంలో శ్రీరామలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు తెలంగాణ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ.
వర్చో విహవేశ్వస్తు వయం ద్వేంధ పృతనాజయేమాం మమ దేవా విహరిః మమాంతరిక్షమరుగోపమస్తు మహ్యం వాదః పవతూతిః దైవ్యా హోతారావర్షంతం.
కృష్ణా గోదావరియోర్ప్రహ
వ్యాఘ్రగోత్రోద్భవస్య జిష్ణుదేవవర్మణామధేయస్య లక్షణ విచక్షణ దృష్టి స్థితి సంభార తిరోధానానుగ్రహకారకస్య
లక్షణ విచక్షణ దృష్టిస్థితి అస్మిన్ రాజారాష్ట్ర భారతదేశస్య సర్వ సౌభాగ్యకృత్వం అస్మిన్ తెలంగాణ రాష్ట్రే నిరంతర అభివృద్ధ్యర్థం శ్రీరామలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధి ద్వారా ఆశ్రిత మహోదయానాం భక్తజనానాం పునర్దర్శన ప్రాప్త్యర్థం శంభోమాపతిం సురగురుం
ఆవాహయామి నవరత్నఖచితే పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ఆసనం సమర్పయామి. పాదయోః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ముఖ్యాం ఉదమే నమః.
నమస్తే అస్తు భగవ
వసావసాధేయవోరచ్చి వసావసాధేయవోరచ్చమానోర్నాంకే దృశస మేత్వగ్రే భాగ్యనాశ్రీశంగే ఏర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి
శతమానం భవతి శతాయుః పురుషః శతే.
పురుషస్య